హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మామిడికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ మామిడికాయ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఈ చట్నీని చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక మీడియం సైజు ఉండే మామిడికాయని నీట్గా క్లీన్ చేసేసి తడి లేకుండా తుడిచి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో అంతే క్వాంటిటీ ఉల్లిపాయ ముక్కలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసి బ్లెండ్ చేయాలి. ముందుగా మామిడికాయ ముక్కల్ని వేసాను. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఒకటి రెండు సార్లు బ్లెండ్ చేయాలి. ఎక్కువసేపు బ్లెండ్ చేయొద్దు, జస్ట్ పల్స్ ఇస్తే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పుని, కొంచెం పసుపుని, అలాగే రుచికి తగినంత కారం కూడా వేసేసి అంతా కూడా ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ముక్కలకు అంతా కూడా ఉప్పు కారం ఈవెన్గా పడుతుంది. ఇలా చక్కగా కలిపేసి మూత పెట్టి పల్స్ ఇస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడి మరీ మెత్తగా ఉంటే అంత బాగోదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్నగా ముక్కలు కనిపించాలి. ఇలా ఉంటేనే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వీలైతే రోలు ఉంటే రోట్లో నూరుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పచ్చడి తాలింపు పెట్టడం కోసం స్టవ్ మీద ఒక చిన్న కడాయిని పెట్టేసి తగినంత నూనెని వేశాను. నూనె కాస్త వేడైన తర్వాత కొన్ని తాలింపు గింజలు వేశాను. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలని కచ్చపచ్చగా దంచి వేశాను. నెక్స్ట్ కొన్ని ఎర్రమిరపకాయలని అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసేసి లో ఫ్లేమ్లో నిదానంగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తాలింపు చక్కగా వేగిన తర్వాత కొంచెం ఇంగువని వేశాను. ఇంగువ వేసి అంతా కూడా కలిపి ముందుగా మిక్సీ పట్టిన మామిడికాయ పచ్చడిని వేసేయాలి. మామిడికాయ పచ్చడి వేసి లో ఫ్లేమ్లో నిదానంగా కలుపుకుంటూ ఒక్క ఐదు నిమిషాల పాటు తాలింపులో పచ్చడిని ఉడికించాలి. ఇలా ఉడికించడం వల్ల పచ్చడిని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. మామిడికాయ పచ్చడి మరీ పుల్లగా ఉంటే తినడానికి ఇష్టపడని వాళ్ళు ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ నిదానంగా అడుగంటకుండా ఈ పచ్చడిని ఉడికించాలి, అప్పుడే రుచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చడిలో నుంచి నూనె ఇలా బయటికి తేలేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి అంతా కూడా కలిపి కొంచెం మెంతులు ఆవాలు పొడిని వేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే మెంతి పొడిని వేసుకోవాలి, ముందుగా వేస్తే చేదొస్తుంది. ఇక్కడ నేను మెంతులు ఆవాలని ముందుగానే వేయించి పొడి చేశాను. రెండింటిని కలిపి అర స్పూన్ వరకు వేశాను. మెంతి పొడిని పావు స్పూన్ కంటే ఎక్కువ వేస్తే చేదొస్తుంది కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇలా వేసేసి అంతా కూడా కలిపిన తర్వాత ఇప్పుడు ఒకసారి సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుంటున్నాను. చూశారు కదా, చాలా సింపుల్గా మామిడికాయ పచ్చడి ప్రిపేర్ అయింది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కొంచెం చట్నీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.